తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త ఇక్కడ చూసుకోవచ్చు. Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఇది ఒక పెద్ద శుభవార్త అని చెప్పి మీరైతే అనుకోవచ్చు అనమాట. ఇక్కడ ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ప్రభుత్వం అయితే ఒక పెద్ద శుభవార్త చెప్పడం జరిగింది. వీరందరి ఖాతాల్లో ఈరోజు వచ్చేసి ఆరు వేల ఐదు వందలు ఎకరానికి ఆరు వేల ఐదు వందలు చొప్పున మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. యాసంగి సీజన్ సంబంధించి Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేసింది. మీ అందరికి ఇక్కడ మీరు ఇక్కడ చూసుకోవచ్చు, త్వరలోనే ఖాతాల్లో డబ్బులు అని చెప్పేసి మనకైతే ప్రభుత్వం అయితే స్పష్టత ఇవ్వడం అయితే జరిగింది. యాస యాసంగి సీజన్ Rythu Bharosa డబ్బులు పెట్టుబడి సాయం అయితే త్వరలోనే రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. నాలుగు ఎకరాల లోపు రైతులందరికీ ఇప్పటికే సాయం అందగా ఆ పై ఉన్న రైతులందరికీ అయితే పూర్తి స్థాయిలో రిలీజ్ చేయనున్నారు. అయితే ఇక్కడ మీరు ఏమన్నారంటే వీళ్ళు నాలుగు ఎకరాల వరకు ఆల్రెడీ విడుదల చేశామని చెప్పేసి చెప్తున్నారు అనమాట. ఏదైతే గతంలో మనకైతే విడుదల చేశారు కదా ఒక విడతలో, ఆ విడతలో ఆల్రెడీ అందరికీ విడుదల చేశాం. కానీ ఇప్పుడు ఆ విడతలో పడని వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఇంకా పడాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరి కోసం మేము మళ్ళీ విడుదల చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. అయితే ఇక్కడ అమౌంట్ అనేది ఇరవై ఎకరాల వరకు విడుదల చేయాలంటే నాలుగు వేల కోట్ల పై అయితే అవసరం ఉన్నాయి. ఆ అమౌంట్ అనేది మేము ఆల్రెడీ సర్దుబాటు చేసాం. ఇప్పుడు నిధులు అనేవి విడుదల చేయడం ఒకటే ఉంది, ఆ విడుదల చేయడం కూడా చేస్తున్నామని చెప్పేసి చెప్పారనమాట. అయితే ఇక్కడ నిధులు అనేవి సర్దుబాటు ఆల్రెడీ అయ్యాయి కాబట్టి మీ అందరికీ నిన్న సోమవారం నుంచి కూడా డబ్బులు పడుతూనే ఉన్నాయి. మీ ఖాతాలో నిన్న డబ్బులు పడ్డాయా లేవని చెప్పి కామెంట్ చేసి ఈ రోజు కూడా చెక్ చేసుకున్న తర్వాత పడ్డాయా లేవని చెప్పేసి కామెంట్ చేయండి. ఒకవేళ పడకపోతే మీది ఏ జిల్లా అని చెప్పేసి కామెంట్ చేసి ఎన్ని ఎకరాల వరకు మీకు పడాలి అని చెప్పేసి కామెంట్ చేయండి. ఒకవేళ నిన్న కానీ మొన్న కానీ డబ్బులు పడ్డవారు ఉంటే ఇది ఏ జిల్లా, మీకు ఎన్ని ఎకరాల వరకు డబ్బులు పడ్డాయని చెప్పేసి అయితే కామెంట్ చేసేయండి. ఓకేనా? ఇంకా మీకు ఏమైనా Rythu Bharosa గురించి డౌట్ ఉంటే మాత్రం తప్పకుండా ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియోని మీ తోటి రైతులందరికీ అయితే షేర్ చేయండి. డబ్బులు అనేవి విడుదల చేశారు ప్రభుత్వం, అందరికీ మీ ఖాతాలో డబ్బులు అనేవి అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఈ రోజు రేపట్లో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి పూర్తి స్థాయిలో పడతాయన్నమాట. మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు.